దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీరందరికీ తోడై ఉన్నట్లుగా మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు, మీ ఆరోగ్యాల కొరకు మీరందరూ క్షేమంగా ఉండాలని, ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఎక్కడున్నా నా ప్రభువైన రక్షకుడు దేవుడి ఆశీస్సులు, దేవుడు దీవెనలు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మీ పక్షముగున్నట్లుగా మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక జనములు కూడా పంపించండి. రక్షించబడాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన అందరి కొరకు దేవుడు మనం నేర్పించాడు. ప్రార్థన చేయండి. అందరి కొరకు విజ్ఞాపి చేశాడు. విజ్ఞాప ప్రార్థన, దేవుడిని ఎలా సేవించాలి, దేవుడి మనగా హృదయపూర్వకంగా ఎలా నడవాలి, దేవుడు నన్ను ఏ రీతిగా ఎంచబడి చేశాడో మిమ్మల్ని కూడా అలాగే ఎంచబడి చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మన కోసం ఎన్నో రీతిగా త్యాగం చేశాడు. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించండి, ఆశ్రయించండి అయ్యా. ఏ ప్రాంతంలో ఏ దేశంలో ప్రభా పక్షముగా నిలబడి నాయన మొదటి రోజు ప్రభ భస్మ ద్వారా ప్రభా ఈ నలభై రోజు దినాలు ప్రభా వాళ్ళ పక్షముగా, వాళ్ళ బిడ్డల పక్షముగా దీవించి నీ ఆశ్చర్యక మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేయండి, సహాయము దయచేయండి, ఆశ్రయించమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరట నీ నామములు ఎంతో విస్తరించినట్లుగా, నీ గ్రామములు ఎంతో ఆదరించినట్లుగా సహాయము దయచేయమని యేసు నామములో చెప్తున్నాను. ఆమేన్. ప్రజలంటే అందరికి వందనాలు. దేవుడిని ఎలా సేవించాలి? ఎలా సేవించాలని దేవుడండి? దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు, మనం సేవించాలి. సేవించినడు హృదయపూర్వకంగా, హృదయ ఆత్మగా సేవించాలి. మరి ఒకటి దినవృత్తాంతములోడు ఒకటి ఉందండి. ఒకటి దినవృత్తాంతములో ఇరవై ఎనిమిది తొమ్మిదిలోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉందండి. సొలొమోను ఏర్పరుస్తున్నాడండి, మిమ్మల్ని హెచ్చరించక చేస్తున్నాడు. సొలొమోను నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవాను అందరికి హృదయములకు పరిశోధించిన వాడు. అందరి హృదయములో సొలొమోను కుమారుడు తండ్రి యొక్క దేవుడైన యెహోవాను అందరి యొక్క ఆలోచన అన్నిటికీ సంక సంకల్పం అన్నిటికీ ఎరిగిన వాడై ఉన్నాడు. ఆలోచన ఎలా చేయాలన్నా సంకల్పం ఎదిగిన ఒక సొలొమోను ద్వారాగా దేవుడు ఏర్పరచుకుని ఆలోచన కత్తగిచ్చాడు. నీవు ఆయన తెలుసుకొని, ఎవరండి మనం తెలుసుకోవాలి. నువ్వు ఆయన తెలుసుకొని పూర్ణ హృదయముగాని మన పూర్వముగాని ఆయన సేవించను, ఆయన వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయన విజృంభించి ఎడల ఆయన సత్యముగా తోసివేయను. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరము కట్టుటకైనా యెహోవా నిన్ను కోరుకున్న సంగతులకి మనసు తిప్పుకొని ధైర్యముగా వహించు పని జరిగించము. పరిశుద్ధ స్థలమును ఉండుటకు ఒక మందిరము కట్టుటకైనా సొలొమోను ద్వారా ద్వారగా మాట్లాడాడు. ప్రియ బిడ్డలారా, మనం దావీదులాగా మరి ఆయన పరిశుద్ధుకున్న ఒక మండపము మందిరం ఎలా కట్టుకున్నాడో స్థానాలను అలా కూడా మనము కూడా ఒక మందిరం ఉంది. ఆ మందిరం పరిశుద్ధ మందిరం ఏర్పాటు చేసుకున్నాడు. ఒక శిరస్సుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రార్థించాలి. ప్రార్థన ముఖ్యం, ప్రార్థన ముఖ్యం. తర్వాత బైబిల్ చదవటం ముఖ్యం. దేవుడు మీరందరూ ఏకమయ్యి ఏకరీతిగా ఏకతడగా ఇద్దరు ముగ్గురు నామముల్లో ప్రార్థించండి. ఈ రోజున ప్రార్థనే మర్చిపోతాను. నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అంటాను ప్రార్థనలో. కానీ ప్రార్థన మర్చిపోయి ఆ పని ఈ పని ఉంటున్నా కానీ ప్రార్థన నిన్ను కంచి వేస్తుంది. ప్రార్థనలోను నీ పని విషయంలో తోడు ఉంటది. దేవుని కృప, నా కృప మీకు ఎప్పుడు తోడే ఉంటుందని వాక్యంలో రాయబడింది. దేవుని కృప కావాలి. మన మనస్ఫూర్తిగా పూర్ణ హృదయం రావాలండి. దేవుడు హృదయము పూర్ణ హృదయంలో దేవుని సేవించడం ఎలా నేర్చుకోవాలి. ఆయన దేవునికి భయభక్తిగా భక్తిగా నడిపించాలి. మనం నడిపించే ఒక యేసయ్య ఉన్నాడు, అలా కూడా మనం నడవాలి. ఒకటి సమయాలు ఏడు మూడులోకి వెళ్తే దేవుడి వైపు హృదయం తట్టు అని మాట ఉందండి. దేవుడి వైపు తట్టాలి.
అప్పుడు ఇందులో పూర్ణ హృదయముగా మన పూర్ణ హృదయముగా మన హృదయము దేవుడు హృదయముగా అప్పచెప్పాలి. ఈ విషయం తెలుసుకోవాలి. ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తాను. దేవుడు మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాది స్తోత్రాలు తండ్రి. నిన్ను సేవించే ప్రభావ మా రీతిగా ప్రభావ పూర్ణ హృదయంగా నేర్పించారు తండ్రి. సొలొమోను ద్వారా ఏర్పాటు చేస్తున్న ప్రభావన మా ఆయన కట్టల ప్రభావన దేవుడి ప్రభావన మందిరం ఉంది నాయన. ఆ మందిరముల ప్రభ సేవించే మార్గమును కృప చూపించు. నీ సాక్షిగా నిలబెట్టుకో సహాయం దయచేసి ఆశ్రయించండి. అనేక జన్మల కోసం ప్రార్థిస్తాం, సాక్షిగా నిలబెట్టుకు సహాయం దయచండి. ఆయా స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తాం, ఎగ్జామ్స్ వాళ్ళ కూడా మంచి మార్కులు సంపాదించినట్లుగా నీ కృపలో దయచేయమని ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధ ధాతు పేరటములు అనుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్.